దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది.
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధించున్నాడో ఏంటో మరి.
యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే ఇదివరకునే వైఎస్ రాజశేఖర గారు చేశారు, అలాగే వాళ్ళ అమ్మాయి శర్మ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అతని పరిపాలనలో chandrababu గారు చాలా సహకారం చేశారు. అతనికి ఎక్కడ ఆటంకాలు ఎక్కడ లేవు.
ఎన్నో అవమానాలు భరించా, భరిస్తా మీకోసరం.
కరెంట్ తీసేయటం, కటౌట్లు పీకేయటం నానా గతం చేశారు. కొట్టారు కూడానండి కార్యకర్తల్ని.
చేర్చి చిక్కులు తొలగించావు. దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది.
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధించున్నాడో ఏంటో మరి.
యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే ఇదివరకునే వైఎస్ రాజశేఖర గారు చేశారు, అలాగే వాళ్ళ అమ్మాయి శర్మ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అతని పరిపాలనలో chandrababu గారు చాలా సహకారం చేశారు. అతనికి ఎక్కడ ఆటంకాలు ఎక్కడ లేవు.
ఎన్నో అవమానాలు భరించా, భరిస్తా మీకోసరం.
కరెంట్ తీసేయటం, కటౌట్లు పీకేయటం నానా గతం చేశారు. కొట్టారు కూడానండి కార్యకర్తల్ని.
చేర్చి చిక్కులు తొలగించావు.
దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధించున్నాడో ఏంటో మరి.
యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే ఇదివరకునే వైఎస్ రాజశేఖర గారు చేశారు, అలాగే వాళ్ళ అమ్మాయి షర్మిల గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అతని పరిపాలనలో chandrababu గారు చాలా సహకారం చేశారు. అతనికి ఎక్కడ ఆటంకాలు ఎక్కడ లేవు.
ఎన్నో అవమానాలు భరించా, భరిస్తా మీకోసరం.
కరెంట్ తీసేయటం, కటౌట్లు పీకేయటం నానా గతం చేశారు. కొట్టారు కూడానండి కార్యకర్తల్ని.
చేర్చి చిక్కులు తొలగించావు. దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధించున్నాడో ఏంటో మరి.
యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే ఇదివరకునే వైఎస్ రాజశేఖర గారు చేశారు, అలాగే వాళ్ళ అమ్మాయి షర్మిల గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అతని పరిపాలనలో chandrababu గారు చాలా సహకారం చేశారు. అతనికి ఎక్కడ ఆటంకాలు ఎక్కడ లేవు.
ఎన్నో అవమానాలు భరించా, భరిస్తా మీకోసరం.
కరెంట్ తీసేయటం, కటౌట్లు పీకేయటం నానా గతం చేశారు.
దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది.
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధించున్నాడో ఏంటో మరి.
యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే ఇదివరకునే వైఎస్ రాజశేఖర గారు చేశారు, అలాగే అలా అమ్మాయి శర్మ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అతని పరిపాలనలో chandrababu గారు చాలా సహకారం చేశారు. అతనికి ఎక్కడ ఆటంకాలు ఎక్కడ లేవు.
ఎన్నో అవమానాలు భరించా, భరిస్తా మీకోసరం.
కరెంటు తీసేయటం, కటౌట్లు పీకేయటం నానా గతం చేయించారు. కొట్టారు కూడానండి కార్యకర్తల్ని.
చేర్చి చిక్కులు తొలగించావు. దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది.
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధించున్నాడో ఏంటో మరి.
యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే ఇదివరకునే వైఎస్ రాజశేఖర గారు చేశారు, అలాగే అలా అమ్మాయి శర్మ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అతని పరిపాలనలో chandrababu గారు చాలా సహకారం చేశారు. అతనికి ఎక్కడ ఆటంకాలు ఎక్కడ లేవు.
ఎన్నో అవమానాలు భరించా, భరిస్తా మీకోసరం.
కరెంటు తీసేయటం, కటౌట్లు పీకేయటం నానా గతం చేయించారు. కొట్టారు కూడానండి కార్యకర్తల్ని.
చేర్చి చిక్కులు తొలగించావు. దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది.
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధించున్నాడో ఏంటో మరి.
యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే ఇదివరకు వైఎస్ రాజశేఖర గారు చేశారు, అలాగే అలా అమ్మాయి శర్మ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అతని పరిపాలనలో chandrababu గారు చాలా సహకారం చేశారు. అతనికి ఎక్కడ ఆటంకాలు ఎక్కడ లేవు.
ఎన్నో అవమానాలు భరించా, భరిస్తా మీకోసరం.
కరెంటు పీకేయటం, కటౌట్లు పీకేయటం నానా గతం చేశారండి. కొట్టారు కూడానండి కార్యకర్తల్ని.
చేర్చి చిక్కులు తొలగించావు. దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది.
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధించున్నాడో ఏంటో మరి.
యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే
దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది.
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధించున్నాడో ఏంటో మరి.
యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే ఇదివరకునే వైఎస్ రాజశేఖర గారు చేశారు, అలాగే అలా అమ్మాయి శర్మ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అతని పరిపాలనలో chandrababu గారు చాలా సహకారం చేశారు. అతనికి ఎక్కడ ఆటంకాలు ఎక్కడ లేవు.
ఎన్నో అవమానాలు భరించా, భరిస్తా మీకోసరం.
కరెంట్ తీసేయటం, కటౌట్లు పీకేయటం నానా గతం చేశారండి. కొట్టారు కూడానండి కార్యకర్తల్ని.
చేర్చి చిక్కులు తొలగించావు. దళపతి పసుపు గడపల ఛత్రపతి
సుమారు 7 కిలోమీటర్లు నడిచి వచ్చాను. ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకు చెప్తున్నా, సహాయ నిరాకరణ ప్రారంభించాయి అనపర్తితో.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది.
chandrababu గారు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు గతంలో. ఈయన మరి కష్టం సాధిస్తున్నాడో ఏంటో మరి.
యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి
chandrababu గారిని ఆపడం తప్పండి. ఏంటంటే ఇదివరకునే వైఎస్ రాజశేఖర గారు చేశారు, అలాగే అలా అమ్మాయి శర్మ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అతని పరిపాలనలో chandrababu గారు చాలా సహకారం చేశారు. అతనికి ఎక్కడ ఆటంకాలు ఎక్కడ లేవు.
ఎన్నో అవమానాలు భరించా, భరిస్తా మీకోసరం.
కరెంట్ తీసేయటం, కటౌట్లు పీకేయటం నానా గతం చేశారండి. కొట్టారు కూడానండి కార్యకర్తల్ని.
చేర్చి చిక్కులు తొలగించావు.